రెండు రిగ్రెట్లు ఉన్నాయి నేను bigg boss హౌస్ లో, ఎందుకంటే మాకు ఒక బాధ్యత కూడా ఉంది. మాకు చూసి చాలా మంది బయట నేర్చుకుంటారు చాలా చాలా విషయాలు. సో I did ఒక మూమెంట్ లో నేను ర్యాష్ అయ్యి, ఎందుకంటే నాకు పెద్దగా అవకాశం రాలేదు, అది తర్వాత అందరూ కాన్ఫిడెన్స్ లేదు, భయం లేదు అట్లాంటి అంటారు. సో అది ఒక సెకండ్ లో నేను నాకు కాన్ఫిడెన్స్ కూడా ఉంది, నాకు భయం కూడా లేదు, అది చూపించడానికి కోసం నేను ఆ మంటలు చేయి చేపట్టాను. I regret that. ఇంకోటి, నేను శేఖర్ బాషాకి చాలా సార్లు నామినేట్ చేశాను, అది కూడా నేను ఒక తప్పు చేశాను.
సార్, ఈసారి టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు సార్?
నబీల్, సీత, పృథ్వీ, నిఖిల్,
మణికంఠ నిఖిల్ లేడా? నిఖిల్ లేడా? మణికంఠ టాప్ త్రీలో ఉంటాడు అన్న తప్పకుండా.
మణికంఠ టాప్ ఫైవ్.
అవసరం టైటిల్ విన్నర్ వాడే. మణికంఠకి ఎంత ఎంతసేపు సింపతి వర్కౌట్ అవుతుంది అన్నారు బయట.
నేను ఈ ఎపిసోడ్ లో ఇది జస్ట్ ఈ రోజు ఎపిసోడ్ నేను చూశాను.
మిమ్మల్ని కూడా నామినేట్ చేయడంలో ప్రధాన పాత్ర
ఏ క్వశ్చన్ అవ్వని.
ఈ రోజు ఈ రోజు the episode కూడా నేను చూశాను. అసలు మణికంఠ ఎలా బిహేవ్ చేస్తున్నారు అది నాకు అస్సలు అర్థం కాలేదు. అది ఆయన వాంటెడ్ గా ఇలా చేస్తున్నారు, ఒక చాణక్య లాంటి ఒక శకుని లాంటి ఇట్లాంటి ప్లాన్ చేసి చేస్తున్నారు. అబ్బాయి నిజంగా ఇలా ఉన్నారు, అంత emotional imbalance. I cannot tell I cannot tell.
నా విగ్గులో నా టూ క్వశ్చన్స్ అన్న.
టూ పాయింట్స్ ఓ. అంటే నటిస్తున్నారంటారా మణికంఠ?
అభయ్ నవీన్ ఎందుకు ఎలిమినేట్ అయ్యాడని మీరు అనుకుంటున్నారు?
అభయ్ నవీన్,
అందుకేనా?
అవును, అభయ్ నవీన్ గారు అక్కడ bigg boss హౌస్ లో కొన్ని రూల్స్ ఉన్నాయి. సో ఆ రూల్స్ కి అభయ్ నవీన్ గారు చాలా సార్లు బ్రేక్ చేశారు. అంటే ముఖ్యంగా మనము bigg boss హౌస్ లో ఉన్నాను, సో bigg boss హౌస్ లో మనం bigg boss రూల్స్ ప్రకారంగా ఉండాలి. సో అభయ్ గారు అనవసరంగా bigg boss మీద అన్ని అనవసరంగా చాలా మాటలు చాలా ఇది చెప్పాడు. సో అందుకే bigg boss
sir, Sonia గారు రీఎంట్రీ వస్తున్నారట, మీరు రీఎంట్రీ అయితే వెళ్తారా?
అది అది.